ఈరోజు మనము పల్లీ పచ్చడి చేసుకుంటున్నాము. దోశలోకైనా ఇడ్లీలోకైనా చాలా. ఇలా ముందుగా పల్లీలను వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆనియను, పచ్చిమిర్చి, టమాటో కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నా, సాల్ట్ వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. బాగా మగ్గిపోవాలన్నమాట. ఓకే, మగ్గిపోయాయి. మిక్స్ చేసేసుకున్నాం. పల్లీలు ఇవి రెండు కలిపి మిక్స్ చేసేసుకున్నాం. మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలు, వేయించుకున్న టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, చింతపండు, జీలకర్ర అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులో హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. వేసాను ఆల్రెడీ. ఇవి పోపు గింజలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర మాడిపోకుండా వేసేసుకోవాలి. పచ్చళ్ళలో పోపు వేసేసుకోవాలి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చింది కదా.